సనాతని ఛానల్కి స్వాగతము. మనం ఈరోజు చెప్పుకోబోయే సౌశీల్యమణి దమయంతి. ఈమె గురించి మన పురాణాల్లో ఎంతగానో వర్ణించారు. ఈమె నలుని యొక్క భార్య, అలాగే విదర్భరాజు యొక్క కుమార్తె. ఈమెని నలచక్రవర్తి స్వయంవరంలో వివాహం జ చేయడం వివాహం చేసుకోవడం జరుగుతుంది. అలాగే దమయంతి కూడా తన వివాహానికి ఎంతో మంది ప్రముఖులు, గొప్ప గొప్ప రాజులు, అలాగే దేవతలు కూడా అందరూ వేంచేయడం జరుగుతుంది. దేవతలు కూడా ఈమెకి పరీక్ష పెట్టడం జరుగుతుంది. ఆ పరీక్షలో కూడా ఈమె ఏంటంటే దేవతలను కాదని చెప్పేసి తన భర్త అయిన నలుడిని తన యొక్క పాతివ్రత్య ధర్మముతో నలుణ్ణి మాత్రమే తను పొందగలుగుతుంది. నలదమయంతుల వివాహం మన భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప మకుటంగా చెప్పుకోవచ్చు మనం. అలాగే ఈరోజు మనం చెప్పుకోబోయేది ప్రప్రథమంగా దమయంతి తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా తన సంసారాన్ని తను ఎంత చక్కగా చక్కబెట్టుకుందో, అలాగే వనితలందరికీ ఎంత ఆదర్శంగా నిలుచు నిల్చుందో అనేది మనం ఈరోజు ప్రప్రథమంగా చెప్పుకోబోయే ముఖ్య ఉద్దేశ్యము. ఈమె ఏమిటంటే విదర్భరాజు తన కుమార్తె అయిన దమయంతికి స్వయంవరం ప్రకటించగానే అప్ప అప్పటికే దమయంతి యొక్క అన్ని లక్షణములను, సు శుభలక్షణములు అన్నీ కూడా, ఆమె యొక్క గుణ సౌశీల్యములన్నీ కూడా నలుడు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే నలుగు నలుని యొక్క గుణగణములు కూడా హంసల ద్వారా దమయంతి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే విదర్భరాజు తన కుమార్తెకి స్వయంవరం ప్రకటించిన విషయము ఇక్కడ భూమి మీద ఉన్న భూసురులకే కాదు, అక్కడ కూడా మనకేంటంటే స్వర్గంలో ఉన్న దేవతలకు కూడా చేరడం జరుగుతుంది. వాళ్ళు కూడా నలదమయంతులు వివాహము ఎలా జరుగుతుంది, ఏంటి, దమయంతి ఎవరిని వివాహం చేసుకుంటారని పరీక్షింపదలిచి వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. నా అలాగే ఆ స్వయంవరానికి అందరితో పాటు ప్రత్యేకించి ఇంద్రుడు, అగ్ని, వరుణుడు మరియు యముడు కూడా దమయంతి యొక్క పాతివ్రత్యాన్ని, ఆమె యొక్క సౌశీల్యాన్ని పరీక్షింపదలిచి వాళ్ళు కూడా మారువేషంలో నలుడు వలె మారి ఆమె అప్పటికే వాళ్ళకి తెలుస్తుంది దమయంతి నలుడినే వలచిందనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి సరే ఈమె యొక్క తత్వం ఎలా ఉంటుందని తెలియగోరి వాళ్ళు కూడా నలుడిలాగే వేషం ధరించి ఆ స్వయంవరానికి రావడం జరుగుతుంది. అక్కడ దమయంతి స్వయంవర సభకు వచ్చి చూడగానే అక్కడ ఒకేలాగా ఉన్న ఐదుగురు పురుషుల్ని ఆవిడ కాంచడం జరుగుతుంది. చూసేసరికి ఐదుగురు ఒకేలాగా ఉన్నారు. హంసల ద్వారా నలుడు నలుడు యొక్క రూపగుణశీలములు ఈమె తెలుసుకోవడం జరుగుతుంది. నలుడు ఎలా ఉంటాడు అంతా అని ఈమె తెలుసుకోవడం జరుగుతుంది. కానీ అక్కడికి వచ్చి చూసేసరికి ఆ ఐదుగురు కూడా నలుడిలాగే కనిపిస్తున్నారు. అక్కడ వాళ్ళు ఏమంటారంటే, ఇందులో నీ నీవు ఎవరిని వివాహం దల ఆడదలిచావు, నీవు నిజంగా నలుడినే మనసులో తలుచుకున్నట్టయితే ఇందులో నలుడెవడో, నీ ప్రేమ అంత గొప్పదైతే ఇందులో నలుడెవరో నీవే వరించవలసిందని వాళ్ళు ఒక పరీక్ష పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఆమె గొప్ప దేవి భక్తురాలు. ఆమె మనసులో ఆ పరా పరాంబికాని తలుచుకొని వెంటనే ఆమెకొకటి గుర్తుకొస్తుంది. చిన్నప్పటి నుంచి ఆమె గురువులు చెప్పినది, దేవతల్ని అనిమిషులు అంటారు, వాళ్ళు రెప్పవాల్చరు. మొదట మొదటగా ఆమె పరీక్షిస్తుంది, ఐదుగురిలో రెప్పవాల్చరింది ఎవరని చూస్తుంది. తర్వాత ఏంటంటే దేవతలు భూమి మీద వాళ్ళు కాళ్ళు మోపరు మోపరు. అక్కడ ఆ ఐదుగురిలో అది కూడా పరీక్షిస్తుంది. ఐదుగురిలో నలుగురు నేలకి కాళ్ళు మోపకుండా ఉన్నారు, ఒక వ్యక్తి మాత్రమే నేలకు మోపి ఉన్నాడు. అలాగే అతని కనురెప్పలు కూడా కొట్టుకో I mean కొట్టుకోవడం జరుగుతుంది. అలాగే మూడవది ఏంటంటే దేవతలకి మాలలు, వాళ్ళ మెడలో వేసిన పువ్వు మాలలు ఎప్పుడు కూడా వా వాడవు. ఇక్కడ మనుషులకి నల నలు నలుడు ఏదైతే ధరించి ఉన్నాడో ఆ మాల కొంచెం వాడడం జరుగుతుంది. ఇవన్నీ పరీక్షించి అప్పుడు ఆమె ఈ మూడు లక్షణములు పరీక్షించి ఇతనే నలుడని నమ్మి ఆ పరాంబికాని తలుచుకొని ఆ ఆమె నలుడి మెడలో దండ వేయడం జరుగుతుంది, వరమాల వేయడం జరుగుతుంది. అదే టైంలో ఈ మిగతా నలుగురు కూడా ఎవరైతే ఉన్నారో ఇంద్ర, అగ్ని, వరుణుడు, యముడు, వీళ్ళ నలుగురు కూడా వాళ్ళ వాళ్ళ రూపాలకు వచ్చి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళు తిరిగి వెళ్తూ వెళ్తూ ఉంటే అదే సందర్భంలో అక్కడికి కలిపురుషుడు కూడా ప్రవేశిస్తాడు. ప్రవేశిస్తే నీవెందుకు ఇక్కడికి వస్తున్నావంటే దమయంతి స్వయంవరానికి వస్తున్నాను అనగానే వీళ్ళు నలుగురు చెప్తారు, దమయంతి స్వయంవరం అయిపోయింది, నలుడిని వివాహం ఆడింది, మమ్మల్ని దేవతలు మమ్మల్ని ఇంకా తిరస్కరించింది ఆమె, ఆమె నలుడినే మానసికంగా వరించిందంటే కలిపురుషుడు ఇంకా ఎదురు చూస్తుంటాడు, వీళ్ళు నాకు ఎప్పుడు దొరుకుతారా, వీళ్ళని నేను ఎప్పుడు పీడిస్తానా అని చెప్పేసి అలాగ చేయడం జరుగుతుంది. అలాగ కొద్ది కాలం పాటు వీళ్ళు చక్కగా వీళ్ళు సంసారం చేయడం జరుగుతుంది. వాళ్ళ రాజ్యపాలన కూడా వాళ్ళ చక్కగా చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒకనాడు కొన్ని ఆ కారణాల వల్ల నలుడు ఏదో ఒక దీని మూత్ర విసర్జన వల్ల ఏదో చేసి ఆయన కాళ్ళు కడుక్కోకుండా వచ్చేయడం జరుగుతుంది. అదే సందర్భం అదనుగా తీసుకొని ఈ కలియమొచ్చి నలుడిలో అక్కడ ఏంటంటే శుభ్రత పాటించాలి. అది అక్కడ మన ముఖ్య ఉద్దేశ్యము చెప్ప చెప్పదలిచింది. కలి అతనిలో ప్రవేశిస్తాడు. ప్రవేశించాక తర్వాత అతను ఏంటంటే ఈ దమయంతి యొక్క సోదరతుల్యుడైన ఒకానొక రాజు దగ్గర ఇతను జూదం ఆడడము, అండ్ దానిలోనే వచ్చే జూద ప్రక్రియలో భాగంగానే తన రాజ్యాన్ని కోల్పోవడము, అలాగే సర్వస్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. దమయంతి ఎంత వా వారించినా నలుడు వినదలుచుకోడు. ఎందుకంటే అతను నెత్తి మీద ఏమంటారు కలి పురుషుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం వలన ఆయన అసలు ఏది వినదలుచుకోలేదు. అదే సందర్భంలో ఈమె గ్రహిస్తుంది, నెక్స్ట్ జరగబోయేది ఏంటని గ్రహించి ఇమీడియట్గా తన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తన తండ్రి అయిన విదర్భరాజు దగ్గరికి చేర చేర్చడం జరుగుతుంది. అలాగే తను అప్పటికప్పుడు రాజ్యాన్ని సర్వస్వాన్ని విడిచిపెట్టేసి రాత్రికి రాత్రే భార్యాభర్తలిద్దరూ తన రాజ్యాన్ని అంతా విడిచిపెట్టి బయటికి కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా వెళ్తూ వెళ్తూ ఆమె వంట మీద ఉన్న అంగవస్త్రాలతోనే వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఉంటే ఒకానొక ప్రాంతానికి వెళ్ళేసరికి చిమ్మ చీకట్లో పడ పడడం జరుగుతుంది. అదే సందర్భంలో వాళ్ళు అలాగ వెళ్తూ వెళ్తూ ఉంటే వీళ్ళు ఒక చోట బాగా ఆకలి దప్పలు కి గురవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంలో నలమహారాజు సరే ఇక్కడ ఏదైనా మనము ఆహారం దొరుకుతుందేమో అని చూడగానే అక్కడికి ఒక పక్షుల గుంపు రావడం జరుగుతుంది. అతను ఆ సందర్భంలో సరే ఈ పక్షుల ద్వారా మనం ఏదైనా ఆహారం తీసుకుందామని చెప్పేసి ఆ పక్షులు పట్టుకుందామని తన వంటి మీద ఉన్న ఏకైక వస్త్రాన్ని, అంగవస్త్రాన్ని కూడా ఆయన ఆ పక్షుల మీద విసరడం జరుగుతుంది. వెంటనే ఆ పక్షులు ఆ వస్త్రాన్ని తీసుకొని ఎగిరిపోవడం జరుగుతుంది. అప్పుడు చేసేదేమి లేక తన దేహం మీద ఎలాంటి వస్త్రం కూడా లేకపోవడం వల్ల తన భార్యను సమీపించి ఆ దమయంతి యొక్క చీర చెంగునే సగం చించి అతను వస్త్రంగా కట్టుకోవడం జరుగుతుంది. ఈమె ఇప్పుడు ఎలాంటి వస్త్రాలు, పరిపూర్ణమైన వస్త్రాలు లేకుండా దమయంతి కూడా ఉండడం జరుగుతుంది. ఈ బాధను చూసి ఏంటి ఇలాంటి బాధలకు గురైపోయాము, నేను నేను మగవాడిని, నేను ఎక్కడికైనా వెళ్ళి ఎలాగైనా నేను జీవించదలుస్తాను, ఈమె ఎలా జీవిస్తుందని చెప్పేసి నలుడు ఆలోచించి ఆమెను అక్కడే విడిచిపెట్టేసి, అక్కడ విడిచిపెట్టే ముందు చెప్తాడు, ఇది చేది రాజ్యం, ఇది నీ తండ్రి గారైన విదర్భ రాజ్యము, ఇంకొక రాజ్యం అని చెప్పేసి ఆయన రూ అక్కడ వెళ్ళి ఆమె ఎటువైపు వెళ్ళాలో సూచనలు చేసి ఆ రోజు రాత్రి ఆమె పడుకోగానే ఆయన నిద్ర అదే టైంలో ఆ చీకట్లోనే ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. పొద్దున్న లేచేసరికి ఈమెకి ఏమీ పాల్పోదు. పాల్పోకుండా ఉండి ఏం చెయ్యాలో తెలీదు. అక్కడ అదే టైంలో అటువైపుగా, అదే సందర్భంలో అటువైపుగా ఒక ఒక వేటగాడు అటువైపు రావడం చూసి దమయంతి తన యొక్క బాధను వెళ్ళగక్క వెళ్ళగక్కగా అతను ఆమెను చూసి మోహితుడవుతాడు. ఆమెని వెంటనే ఆమె ఏంటంటే తన యొక్క క్రోధాగ్నితో ఆయన్ని దహింపజేయడం జరుగుతుంది ఆమె యొక్క పాతివ్రత్య శక్తితో. తర్వాత ఆమె అలా బాధపడుతుంటూ తన పుట్టింటికి వెళ్ళడానికి కూడా తను ఇష్టపడక అటు ఒక రాజ్యం చేది రాజ్యం వైపు వెళ్ళడం జరుగుతుంది. ఆ చేది రాజ్యం వైపు వెళ్తూ వెళ్తూ ఉండగా ఆమెకి అక్కడ పైనుంచి ఆమె నడుస్తూ నడుస్తూ ఉండగా పైనున్న అక్కడ చేది రాజ్యపు యొక్క మహారాణి ఈమెని చూడడం జరుగుతుంది. ఆమె ఎవరో కానీ ఆమెను తీసుకొనిరా అని చెప్పేసి తీసుకొని రాగానే నీవెవరవమ్మా అని అంటే ఏదో ఈమె పేరు మార్చి చెప్తుంది. ఆమె పేరు చెప్పుకోవడం ఇష్టం లేక, నిన్ను చూస్తే నాకు వాత్సల్యం కలుగుతుంది, నిన్ను చూస్తే నా కుమార్తెను చూసిన అనుభూతి కలుగుతుందమ్మా, ఎవరు నీవు అంటే నేను ప్రస్తుతానికి ఏమీ చెప్పలేనమ్మా, నేను మీ నీ దగ్గర ఉండాలంటే నాకు కొన్ని ధర్మాలు, నేను ఎవరి కింద దాస్యరికం చెయ్యను, నా యొక్క స్వేచ్ఛకి మీరు అనుమతించాల్సింది ఉంటుందని చెప్తే నీకు ఎలాంటి ఇబ్బందులు కలగవమ్మని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని రోజులు ఉండగానే అలాగే ఇక్కడ విదర్భరాజు కూడా తన కుమార్తెకి జరిగిన అన్యాయము, అల్లుడికి కుమార్తెకి జరిగిన అన్యాయం తెలుసుకొని కుమార్తె కోసం వెతకడం కోసం ప్రారంభిస్తాడు. అలాగే అదే విషయము చేది రాజ్యానికి వాళ్ళు వచ్చి విన్నవించడం జరుగుతుంది. అదే సందర్భంలో విన్నవించుతుండగా అక్కడ ఈమె ఎవరైతే ఉన్నారో ఈ చేది రాజ్యపు యువరాణి ఎవ మహారాణి ఎవరైతే ఉన్నారో ఆమెకి అనుమానం కలుగుతుంది ఈ దమయంతిని చూసి. నీవెవరివు? ఆమెకి దమయంతికి బొట్టు పెట్టుకునే ప్ర ప్రాంతంలో ఆమెకి ఒక పుట్టిమచ్చ ఉండడం జరుగుతుంది. అది చూసి ఆమెకి ఒక అనుమానం వస్తుంది, నీవెవరివి అని చెప్తే ఆమె అప్పుడు చేసేది ఏమీ లేక నేను విదర్భరాజు కుమార్తెనంటే అప్పుడు వెంటనే ఈమె ఏమంటుందంటే, నీవు నా నా యొక్క సోదరి యొక్క కుమార్తెవి, నిన్ను చిన్నతనంలో చూశాను కాబట్టే నాకు నిన్ను అంత గుర్తించలేకపోయానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే అదే సందర్భంలో విదర్భరాజు రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చిన వారు కూడా వాళ్ళ యొక్క విషయాలు విన్నవించగానే ఈమెని మంచి బుద్ధులు చెప్పి లేదమ్మా అని చెప్పేసి తన తన తండ్రి దగ్గర యొక్క విదర్భరాజు దగ్గరికి పంపించడం జరుగుతుంది. అక్కడ నలమహారాజు వెళ్తూ వెళ్తూ ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి చేరుకుంటాడు. ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి చేరుకొని అక్కడ ఋతుపర్ణుడికి సహాయకారిగా ఆయన అక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకి చరిత్రలో చెప్పుకుంటే అక్ష విద్యలో మహా మహామహోన్నతుడు ఋతుపర్ణుడు. అలాగే అశ్వవిద్యలో మహా మహా మహోన్నతుడు మన నలమహారాజు. వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ విద్యల్లో ఆరితేరి ఉన్నారు. ఇతనికి అశ్వవిద్య తెలుసు కాబట్టి అశ్వములు చూడడం, అశ్వల అశ్వములకి అన్ని నేర్పించడము ఆ ఆ దీనిలో జా అక్కడ ఉండడం జరుగుతుంది. అశ్వాలు చూసుకుంటూ ఋతుపర్ణుడి యొక్క సాన్నిధ్యంలో ఉండడం జరుగుతుంది. ఈ లోపు ఏం జరుగుతుందంటే ఈయనకి ఋతుపర్ణుడికి దగ్గరికి చేరకముందే ఒకనాడు ఈ ఇక్కడికి ఋతుపర్ణుడికి చేరే సమీపములో ఒకానొక చోట ఒక కాల సర్పము అగ్నిలో దహించుకుపోవడం గమనిస్తాడు నలమహారాజు. ఆ సర్పాన్ని రక్షించేటప్పుడు, మహారాజా నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లి పది అడుగుల దూరంలో విడిచిపెట్టు అని చెప్పేసి అనగానే నలమహారాజు అలాగే పది అడుగులు వేసే లోపే పదవ అడుగు కంప్లీట్ అవ్వగానే ఆ సర్పం ఏమొచ్చి ఈ నలమహారాజుని కాటు వేయడం జరుగుతుంది. అది కాలసర్పం. నీ అప్పుడు ఇది ధర్మమేనా అని నలమహారాజు అడగడం జరుగుతుంటే, నేను ఎందుకు కాటు వేశానో నీకు తర్వాత తెలుస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అదే సందర్భంలో నలమహారాజు అంత ఆజానుబాహుడు, అంత అందంగా అందంగా ఉండేవాడు కాస్త కురూపిగా మారిపోయి కుచించుకుపోయి ఆ స్థితిలోనే ఋతుపర్ణుడి యొక్క సాన్నిధ్యానికి చేరడం జరుగుతుంది. అక్కడ అశ్వములని చూసుకునే ఆ వృత్తిలో ఆయన ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దమయంతి తన తండ్రి దగ్గరికి చేరి ఎలాగైనా నలమహారాజుని వెతికి పట్టుకోవాలనే ఆకాంక్షతో ఆమె కొంతమంది చే కొంతమంది ఆంతరంగికుల్ని వివిధ రాజ్యాలకు చే పంపించి అక్కడ ఒక ప్రశ్న వేయమని చెప్పుతుంది. ఇక్కడ ఎవరైనా తన భార్యని అర్ధరాత్ర వంటి మీద సరిగా వస్త్రము లేని తన భార్యని విడిచిపెట్టి వెళ్ళి వెళ్ళిపోయిన పురుషులు ఎవరైనా ఉన్నారా అని వాళ్ళ ప్రతి రాజ్యంలో అడగడం జరుగుతుంది. అలాగే వెళ్తూ వెళ్తూ ఋతుపర్ణుడి యొక్క ఆశ్రమంలో కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ మాట అనడం జరుగుతుంది. అక్కడ ఈ ఇన్ని రాజ్యాలు ఎవరు ఆ మాటకి సమాధానం చెప్పకుండా ఉంటారు. అలాగే ఋతుపర్ణుడి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎవరు చెప్పరు. కానీ అక్కడ ఒక కురీపుగా ఉన్న ఒక వ్యక్తి మాత్రం వచ్చి తన భార్యని ఆ స్థితిలో ఆ పురుషుడు ఎందుకు విడిచిపెట్టాడో ఆ భార్య కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక మాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ చేరికలు అక్కడ ఆ మా వార్తను తీసుకొచ్చి ఈ దమయంతికి చెప్పడం జరుగుతుంది. ఈమెకి ఎందుకో అనుమానం వస్తుంది అక్కడున్న వ్యక్తి నలుడేమోనని. కానీ వాళ్ళ చెప్పిన విషయం ఏంటంటే అతను చాలా పొట్టిగా ఉన్నాడు, చాలా కురూపిగా ఉన్నాడు అంటే ఈమెకి ఏం చెయ్యాలో తోచక విషయం ఏంటో తెలుసుకుందామని ఆమె ఎవ్వరికీ చెప్పకుండా తన యొక్క ద్వితీయ స్వయంవరం అనే విషయాన్ని ఒక లేఖ ద్వారా అక్కడ ఋతుపర్ణుడికి చేరవేస్తుంది, దమయంతికి ద్వితీయ స్వయంవరం అని. అది కూడా ఆ ఏదైతే ఆ వార్త చేరిందో ఆ మరునాడే అది ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ వార్త ఋతుపర్ణుడు అక్కడ చెప్పడం జరుగుతుంది. నేను ఎలాగ రేపు ఈ దమయంతి ద్వితీయ వివాహమా, నలుడిని కాదని దమయంతి ఇతరులను చేసుకోవడమా, ఇదేదో ఎలాగో తెలుసుకోవాలి, దీనిలో ఆంతర్యం ఏమిటని ఋతుపర్ణుడు కూడా అనుమానం కలిగి ఒక్క ఆ సమయానికి అక్కడికి చేరాలంటే చాలా దూరాభారం. దాని అది కేవలము ఒక్క ఇది ఎవరైతే ఈ మాయావేషంలో ఉన్నారో ఈ ఈ నలుడు వల్ల మాత్రమే చేతనవును. కాబట్టి నలుడిని పిలిచి అతను ఏం చెప్తారంటే, బాహకుడు అతని పేరు, అక్కడ ఉండేటప్పుడు అతని పేరు బాహకుడు. ఆ బాహకుడిని పిలిచి, నేను ఇలాగా దమయంతి యొక్క విదర్భ రాజ్యానికి చేరుకోవాలి, అక్కడ విషయం ఏంటో దమయంతి స్వయంవరము, నేను ద్వితీయ స్వయంవరము, నేను అక్కడికి వెళ్ళాలంటే సరేనని చెప్పేసి నలమహారాజు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఆ అశ్వం ఎంత వాయు వేగంతో పయనిస్తుందో దాన్ని వర్ణించడం మానవ తరము కాదు, అంత ఫాస్ట్గా వెళ్తుంది. అదే సందర్భంలో అక్కడ ఒకానొక చోట ఋతుపర్ణుడి వచ్చి అక్కడ నలమహారాజుకి ఒక్క క్షణం తన యొక్క ఉత్తరీయం జారిపోయింది ఆపమని చెప్తే, నేను ఇప్పుడు ఒక్క క్షణం ఆపానంటే కొన్ని వేల కిలోమీటర్ల వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది, ఇది ఇప్పుడు ఆపడం కుదరదు అని చెప్పేసరికి, సరే నీకు ఇంత నీవు అశ్వవిద్యలో ఇంత గొప్ప మేటివి కదా, అలాగే నాకు వచ్చిన అక్షవిద్యను కూడా నేను చూపిస్తాను చూడని చెప్పేసి అతను ఎదురుగా ఉన్న మహా వృక్షం ఉంటుంది, ఆ వృక్షంకి ఎన్ని ఆకులున్నాయి, ఎన్ని పళ్ళున్నాయి, ఏదైనా అతని నిమిషంలో లెక్క చెప్పడం జరుగుతుంది. అలాగే వారి వారు వారి యొక్క విద్యలను, అక్ష విద్యని నలుడికి, నలుడి యొక్క అశ్వవిద్యని ఋతుపర్ణుడికి చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా వాళ్ళు చివరికి అలాగా వాళ్ళు మాట్లాడుకుంటూ చక్కగా ఈ దమయంతి ఎక్కడుందో అక్కడికి రా చేరుకోవడం జరుగుతుంది. చూసి మరలా ఇక్కడికి వచ్చేసరికి దమయంతి తన యొక్క పరిచారకులు పంపించి వచ్చిన వారు ఎవరైనా చూసేసరికి అక్కడికి వచ్చేసరికి ఆ రాజ్యంకి వచ్చేసరికి ఎలాంటి వివాహం చే సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలు కానీ ఎలాంటి శోభలు కానీ ఏమీ కనిపించవు. అసలు ఏం జరుగుతుందో ఋతుపర్ణుడికి అర్థం కాదు, నలమహారాజుకి కూడా అర్థం అవ్వదు. ఈమె తన యొక్క పరిచారకులు పంపించి వాళ్ళిద్దరిని గమనించమని చెప్తుంది. గమనించమని చెప్పి మరలా ఆ పరిచారికలు వచ్చి వాళ్ళకి ప్రశ్న వేస్తారు, ఇక్కడ భార్యని విడిచిపెట్టి వివస్త్రగా ఉన్న, అంటే ఒంటి మీద సరిగ్గా వస్త్రములు లేని భార్యని రాత్రికి రాత్రే విడిచిపెట్టి అరణ్యాల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయిన భర్తను ఏమనాలి అని చెప్పేసి అడిగేట, భర్త ఏ పరిస్థితుల్లో ఉన్నాడో, భర్త ఎలాంటి కష్టాలు పడుతున్నాడో తెలుసుకోకుండా భార్య ద్వితీయ వివాహం చేసుకోవడం కరెక్టేనా అని చెప్పేసి ఈయన ప్రశ్నించడం జరుగుతుంది. ఇతని మీద వాళ్ళకి అనుమానం వచ్చి వెంటనే వారి యొక్క పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ పిల్లలు చూడగానే నలమహారాజు తనలో ఉన్న బాధనంతా వెళ్ళగక్కుకోవడం, అంటే ఆ పితృప్రేమని బయట బహిర్గతం చేయడం జరుగుతుంది. చూసేసరికి అప్పుడు అక్కడ ఉన్న దమయంతి వచ్చి, నేను ద్వితీయ వివాహానికి నేను నేను ఒప్పుకోవడమా, ఇది ఇక్కడ దీనికి సాక్షులు ఇక్కడ ఉన్న దేవతలు వీళ్ళందరూ ఈ చుట్టుపక్కల ఉన్న దేవతలే దీనికి సాక్ష్యము. నేను నా యొక్క పాతివ్రత్య ధర్మాన్ని వీడి నేను ఇంకొకరిని ఇతన్ని పెళ్లి చేసుకుంటానా లేదా అని చెప్పేసి అక్కడ ఆమె చెప్ప అడగడం జరుగుతుంది. అప్పుడు అక్కడ దేవతలు ప్రత్యక్షమయ్యి దమయంతి యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరుగుతుంది. అదే సందర్భంలో నలుడు ఇలా జరగడానికి కారణం అయిన కర్కోటకుని తలుచుకోగానే కర్కోటకుడు అక్కడకు వచ్చి కర్కోటకుడేమొచ్చి తన యొక్క విషాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. జరిగేటప్పుడు అప్పుడు కర్కోటకుడు చెప్తాడు, కర్కోటకుడు క్షమించమని అడుగుతాడు నలుడిని. అప్పుడు కర్కోటక నలుడిలో ఉన్న ఈ ఎవరైతే ఉంటారో ఈ కలిపురుషుడు బయటకు వస్తాడు. అక్కడ నలుడిని ఎందుకయ్యా క్షమించమంటావు, నీ యొక్క కాలకోట విషయమైన బాధను అనుభవించింది ఇన్నాళ్ళు నేను కదా అనుభవించాను, నలుడిలో ఉన్న పురుషుణ్ణి నేనే కదా అనుభవించాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే అదే సందర్భంలో ఈ అక్కడ వచ్చిన దేవతలు ఏమంటే వివరిస్తారు, ఎవరైతే నిరంతరము దమ నలదమయంతుల్ని, ఋతుపర్ణుణ్ణి, కర్కోటకుడిని తలుచుకుంటారో వారికి ఎలాంటి కలిబాధలు ఉండవు, కలిబాధల నుంచి వాళ్ళు విముక్తి చెందుతారని చెప్పేసి చెప్తారు. కర్కోటకస్య నాగస్య దమయంతి నలస్య ఋతుపర్ణస్య రాజః కీర్తేన కలినాశనం అని చెప్పేసి దేవతలందరూ ఆశీర్వించడం జరుగుతుంది. ఇక్కడ మనము చెప్పుకోదలిసిందంటే మనం సూక్ష్మంగా చెప్పుకున్నాం నలదమయంతుల చరిత్ర ఇంకా పరిపూర్ణంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రప్రథమంగా దమయంతి తన భర్త ఏమయ్యాడో, తన భర్త యొక్క నిరంతరం ఎలాంటి కష్టాలు పాలవుతున్నాడో తెలుసుకోదలిచి అనుక్షణం ఎంతో ధీరురాలుగా నిలబడి తన చివరికి ఏంటంటే ఎలాగోలాగా తన భర్తని సాధించుకోగలిగి ఈ రోజుకి కూడా నలదమయంతుల చరిత్ర చెప్పుకోవాలంటే వినాలంటే అందరికీ ఎంతో మానసికోల్లాసం కలుగుతుంది. కష్టాలు వచ్చాయని కదా ఆమె ఏమాత్రం కృంగిపోకుండా ధైర్యంగా నిలబడి తన సమస్యలన్నిటినీ ఆమె ఛేదించి చివరికి తన యొక్క రాజ్యాన్ని నిలుపుకుంది, తన సంసారాన్ని నిలుపుకుంది. తర్వాత మరలా నలుడు ఎవరితోనైతే ఓడిపోయాడో ఆ రాజుతో మరలా అతను జూదమాడి, ఈసారి కలి ప్రభావం లేదు కాబట్టి ఆ జూదంలో మరలా కం మొత్తం తన రాజ్యాన్ని తను స్వాధీనపరుచుకోవడం జరుగుతుంది. అక్కడతో నలదమయంతుల కథ సుఖాంతమవుతుంది. దీనివల్ల మనము అందరం తెలుసుకోవాల్సింది, ప్రతి మనిషికి ప్రతి జీవికి కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి. ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆడవాళ్ళు ఎంతో సహనంతో ఉండాలి. అలాగే యుక్తితో నడుచుకోవాలి. మనకు మనం ఏంటంటే మనకి రావాల్సిన వచ్చిన సమస్యను ఎలా ఛేదించాలో చూడాలి. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. కాబట్టి ఆ కాలాన్ని గౌరవిస్తూ కాలంతో ప్రయాణించడమే మనిషి యొక్క ముఖ్య ఉద్దేశ్యం. జై శ్రీమన్నారాయణ.